Hi friends, welcome back to our channel Sarukrish Creations. ఈరోజు వీడియోలో అయితే పిల్లలకి నచ్చే విధంగా వాళ్ళు హ్యాపీగా తినేలా నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తానండి. ఇక్కడ నేను వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నాను. ఈ బిర్యానీని ప్రిపేర్ చేయడానికి కొంచెం జీడిపప్పు, మొలకెత్తిచ్చిన బఠానీళ్ళు, క్యారెట్స్, పొటాటోస్ అండ్ రెండు చిల్లీస్ తీసుకున్నాను. మీకు ఆనియన్ ఇష్టమైతే వేసుకోవచ్చండి, అది ఆప్షన్ మాత్రమే. తర్వాత ఇక్కడ నేను బిర్యానీకి సంబంధించి బిర్యానీ ఆకు, బిర్యానీ దినుసులు వేసుకున్నాను. తర్వాత జీడిపప్పు కూడా వేయించి ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ నేను చెక్క మొగ్గ కూడా తీసుకున్నానండి. ఇవి కొంచెం ఫ్రై అవుతూ ఉండగానే మనం రెండు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒకసారి కలబెట్టుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టి చేయాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలన్నమాట. ఇక్కడైతే కరివేపాకు హెల్త్కి చాలా మంచిది కదా, అందుకని పిల్లల్ని అయితే కరివేపాకు తినమనే చెప్తానండి. ఎందుకంటే వాటి వల్ల యూజ్ ఏంటో వాళ్ళకి చెప్తాను కాబట్టి. ఇప్పుడు కొంచెం మొలకెత్తిన బఠానీలు అయితే వేస్తున్నాను. ఇవి నైట్ నానబెట్టుకొని మార్నింగ్ యూజ్ చేయొచ్చండి. ఇక్కడ నేను ఆల్రెడీ వీటిని మొలకెత్తించి బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటాను, ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం కట్ చేసిన క్యారెట్స్, పొటాటోస్ యాడ్ చేస్తున్నాను. ఉంటే బీట్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. నేను జ్యూస్ కని వాటిని పక్కన పెట్టాను, సో ఇవి సరిపోతాయి అనిపించింది. ఇక్కడ నేను కొంచెం ఆయిలే యూజ్ చేశానండి. స్టార్టింగ్లో మీరు గమనించే ఉంటారు, ఇవన్నీ కొంచెం ఆయిల్లోనే ఉడికిస్తున్నాను. ఫస్ట్లో టమోటాలు వేయలేదండి, ఇప్పుడైతే టమోటాస్ వేస్తున్నాను. ఎందుకంటే టమోటాలో ఉన్న పులుపుకి ఈ క్యారెట్లు త్వరగా మగ్గవని లాస్ట్లో అయితే టమోటాలు యాడ్ చేస్తున్నాను. తర్వాత మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఇక్కడ నేను రాక్ సాల్ట్ అయితే యూజ్ చేస్తున్నాను, కల్లుప్పు అంటారు కదా, ఆ సాల్ట్ అనమాట. తర్వాత వీటిని కొంచెం ఇలా కలబెట్టుకోవాలి. స్టార్టింగ్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదండి, ఎందుకంటే ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామంటే అడుగంటుతుంది. ఇవి కొంచెం మగ్గిన తర్వాత లాస్ట్లో ఒక్క స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. ఇదిగోండి, ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది. ఇవి కొంచెం పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పుదీనా వేసుకోవాలండి. మెయిన్ ఫ్లేవర్ ఇదేనండి. పుదీనా వేసుకోవడం వల్ల బిర్యానీ ఘాటుగా మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. మనం పుదీనాని విడిగా తీసుకోవాలంటే అసలు తినలేం కదా, అందుకని ఇలాంటి బిర్యానీస్లో అయినా యాడ్ చేసుకోవాలి. తర్వాత నేను ముందే రైస్ నానబెట్టుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగేసి, అంటే ఒక టూ త్రీ టైమ్స్ అయినా మనం వాష్ చేయాలన్నమాట. ఇలా శుభ్రంగా కడిగిన బియ్యాన్ని వేసి ఒక కప్పుకి, అంటే ఒక కప్పు రైస్కి రెండు గ్లాసుల వాటర్ పోసానండి. కానీ ఇక్కడ నేను ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువ పోసుకున్నానండి, ఎందుకంటే వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఉడకడానికి ఒక హాఫ్ గ్లాస్ అయితే ఎక్కువ పోసుకున్నాను.
తర్వాత ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. మంటని మనం కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, మరీ హైలో వద్దండి. బిర్యానీ రెడీ అయ్యేలోపు ఇక్కడ నేను క్యారెట్ చట్నీ చేస్తున్నానండి. ఇక్కడ డైలీ మా ఇంట్లో అయితే క్యారెట్ చట్నీని ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. ఈ క్యారెట్ చట్నీ వీడియో మన ఛానల్లో ఉందండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ పిల్లల కోసమని బీట్రూట్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక గ్లాస్ కానీ తాగి వెళ్ళారంటే ఆ డే అంతా ఎనర్జెటిక్గా ఉంటారు. ఇక్కడ చూస్తున్నారా, క్యారెట్ జ్యూస్ అంతా తీయగా మిగిలిన పిప్పిని నేను డస్ట్బిన్లో అయితే అస్సలు వేయనండి. మాకు కింద మొక్కలు ఉన్నాయి, వాటికైతే వేస్తాను. ఇలాగా రైస్ కడిగిన వాటరు, వెజిటేబుల్స్ కడిగిన వాటరు ఇవన్నీ వేయడం వల్ల మొక్కలు ఎదుగుదలకి బాగా ఉపయోగపడతాయండి. ఈ వాటర్ని అయితే అస్సలు వేస్ట్ చేయను. ఇక ఫైనల్గా బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి చూద్దాం ఎలా వచ్చిందో. చూసారా, బిర్యానీ ఎంత పొడి పొడిగా ఉందండి. నేను రెండు ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోసాను. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా పోసాను కదా అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, ముద్ద ముద్దగా లేకుండా పొడి పొడిగా వచ్చేసింది. సో ఫైనల్గా మనం కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నామంటే tasty and colourful biryani ready అండి. ఇక దీనికి కాంబినేషన్గా లంచ్ బాక్స్లోకి అయితే రైతాని తయారు చేస్తానండి, అంటే పెరుగు చట్నీ. ఇక పనంతా అయిపోయిందండి, పిల్లల్ని స్కూల్కి పంపించేశాను. ఇక్కడ మార్నింగ్ అంతా హడావిడితో సరిపోతుంది. కొంచెం రిలాక్స్ అవడానికి మొక్కల దగ్గరికి అయితే వచ్చానండి. ఈ ప్లాంట్స్ని మేము విండో దగ్గరే ఉంచుకున్నాము. ఎప్పుడైనా ఆ గ్రీనరీ అంటే ఈ పచ్చదనాన్ని చూడగానే మనసు పీస్ఫుల్గా ఉంటుంది. ఎంత వర్క్ చేసినా కానీ వీటిని చూడగానే అసలు కష్టమే అనిపించదు, హ్యాపీగా అనిపిస్తుంది. ఇక తర్వాత వచ్చేసి వెల్లుల్లిపాయలండి. ఇవి గడ్డలుగా ఉంటే వాటిని ఇలా పొడి చేసి, అంటే విడివిడిగా చేసేసి వీటిని ఇలా క్లీన్ చేసి ఎండబెట్టి పెడతానండి. అంటే కొంచెం ఆరబెట్టడం అనమాట లైట్ ఎండలో. ఇలా పెట్టుకోవడం వల్ల వాటిలో కొంచెం పచ్చిదనం ఉంటుందండి. అది పోయి మనకి ఎన్ని రోజులు ఉన్నా కానీ నిల్వ ఉంటాయి. లేదంటే వాటిలో ఉన్న పచ్చిదనం వల్ల ఒకదానికొకటి పాడైపోతున్నాయండి. ఈ ఐడియా అయితే నేను ఒక టూ మంత్స్ నుంచి చేస్తున్నాను. మళ్ళీ ఇవి అయిపోయేంత వరకు ఫ్రెష్గా ఉంటాయండి. ఈ పని ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. ఇక మార్నింగ్ మనం టిఫిన్ చేసిన అంట్లన్నీ ఉన్నాయి కదా, వీటిని ఒక్కసారి క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఈ పనిని ఇక్కడే పెట్టి రెస్ట్ తీసుకుందాం అనుకోండి, అసలు ప్రశాంతంగా కూడా ఉండదండి. ఏదో ఒక పని ఉన్నట్లే మనకు అనిపిస్తూ ఉంటుంది కదా.
నేనైతే ఎప్పుడు షింకులో అంట్లు ఉండడానికి అస్సలు ఇష్టపడనండి. మ్యాక్సిమం నాకు వీలైనంత వరకు వేరే పనినైనా ఆపేసి ముందు ఈ షింకులో ఉన్న అంట్లన్నీ కడిగేస్తానండి. అసలు ఇక్కడ షింకులో అంట్లు ఉండడం వల్ల ఎక్కువ బొద్దింకలు రావడం కానివ్వండి, నాకు వేరే పని చేయాలనిపించినా కూడా ముందు ఇవే కనిపిస్తుంటాయి. అందుకని ఈ పనిని మాత్రం నేను తప్పకుండా చేస్తానండి. ముందు ఇక్కడ నీట్గా ఉందంటే, మనకి కిచెన్ రూమ్ నీట్గా ఉందంటే ఇక ఏ పని లేనట్టేనండి. అందుకని నేను ఎన్ని పనులున్నా కూడా ఈ కిచెన్ రూమ్లో మాత్రం పనులని అస్సలు ఉంచుకోను. ఇవి అయిపోయిన తర్వాతే నెక్స్ట్ పనులు అనేది స్టార్ట్ చేస్తానండి. ఇలా చకచక పాత్రలన్నీ కడిగేస్తానండి. ఇక్కడ మీకు షింకు గురించి ఒక విషయం చెప్తానండి. షింకులో కొన్ని అడ్డుపడి ఉంటాయి కదా, అంటే ఇవన్నీ కడిగిన తర్వాత కొంచెం అడ్డుపడే ఉంటాయి. వీటిని పోగొట్టడం కోసం ఒక థర్టీ సెకండ్స్ లేదా ఫిఫ్టీ సెకండ్స్ వాటర్ని బాగా వదలండి. ఇలా వాటర్ వదలడం వల్ల పైప్ అంతా క్లీన్ అవుతుందండి. చిన్న చిన్న నలకలు కూడా పోతాయన్నమాట. ఒక పని మనకి పూర్తిగా కంప్లీట్ అయిందండి. ఇక స్టవ్ దగ్గర ఉన్న డస్ట్ అంతా ఒకసారి నీట్గా క్లీన్ చేస్తున్నాను. మనం డైరెక్ట్గా వాటర్ పోయకుండా ముందు స్టవ్ దగ్గర ఉన్న డస్ట్ని క్లీన్ చేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ ఇలా చల్లుకున్నట్లుగా వేసుకొని క్లాత్తో తుడిచామంటే టోటల్ కిచెన్ ప్లాట్ఫామ్ తళతళా మెరుస్తుందండి. డైలీ క్లీన్ చేసేటప్పుడు ఒకసారి మిక్సీని కూడా క్లీన్ చేస్తాను. ఇక జ్యూసెస్ అని ఏ ఒకటి మనం మిక్సీ పడుతూనే ఉంటాం కదా, ఆ వాటర్ అనేది దాని మీద చిందుతుంటాయి. అవన్నీ పోవడానికి ఒకసారి క్లీన్ చేసి పెడతానండి. ఇది ఒక నిమిషమే పడుతుంది. లేదంటే మనం అలాగే ఉంచేసామంటే దాన్ని క్లీన్ చేయడానికి ఒక డే అంతా తీసుకోవాలండి. అందుకనే స్టవ్ క్లీన్ చేసిన ప్రతిసారి మిక్సీని క్లీన్ చేసామంటే ఆ పని అంతటితో కంప్లీట్ అవుతుందండి. ఇంకొకసారి మిక్సీ కోసం సపరేట్గా క్లీనింగ్ పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. సో టోటల్గా కిచెన్ అయితే నీట్గా రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. ఈ పనులన్నీ కంప్లీట్ చేసేసి ఇల్లంతా ఊడ్చేసి మాప్ పెట్టామంటే ఇక మనకి పనులన్నీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు ప్రశాంతంగా ఫ్రెష్ అయిపోయి హ్యాపీగా రెస్ట్ తీసుకోవచ్చు. అలా కాకుండా ఈ పనులన్నీ వదిలేసి మనం ఇంకొక పని చేయలేము, హ్యాపీగా రెస్ట్ కూడా తీసుకోలేము. సో ఫ్రెండ్స్, ఇవాళకి ఇదేనండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా ఫాలో అవుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందంటే మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేయండి. Thank you for watching. Take care.